మా అత్తమ్మ వాళ్ళ అత్త వాళ్ళ అత్త వాళ్ళ మా అత్తమ్మ కష్టపడి పెడుతుంటే నేను కష్టపడి తింటున్నా. రెండు పనులే కదా అత్తమ్మ. ఇవి బాగున్నాయి, ఇవి బాగున్నాయి. కామెంట్. తురిమి తురిమి ఆ తలలు ఉన్నాయా, తీసేసినావా? ఉన్నాయా? Hi friends, welcome to Ramya's kitchen. ఈరోజు నేను మా అత్తమ్మ కలిసి మామిడికాయ వడలు ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాం. చాలా టేస్టీగా ఉంటాయి. ఏ సీజన్లో అయినా కూడా మనం తినడానికి ఉంటాయి. అంటే ఇవి ప్రిజర్వేటివ్స్ ఏం లేకుండా మనము ఎట్లయితే రేగు వడలు ఎట్లా పెట్టుకుంటామో అట్లే మామిడికాయతో కూడా వడలు పెట్టుకోవచ్చు. నాకు తెలిసి ఎక్కడ ఉండిండదు, కడప డిస్టిక్ వాళ్ళకైతే బాగా తెలిసి ఉంటది కదా అత్తమ్మ.
ఎస్.
నాకు కూడా ఇక్కడికి వచ్చాకే తెలిసింది, నాకు కూడా తెలీదు మామిడికాయతో వడలు పెట్టుకుంటారని. కానీ చాలా బాగుంటాయి, డెఫినెట్గా ట్రై చేయండి. ఫస్ట్ అయితే స్టార్ట్ చేసి వస్తాం. ఫస్ట్ మ్యాంగోస్ని నీట్గా కడిగేసుకున్నాము. ఫస్ట్ ఇలా తొక్కలన్నీ తీసుకోవాలి, దీన్ని తుడుచుకోవాలి అలాంటివి ఏం అవసరం లేదు, డైరెక్ట్గా కట్ చేసేసుకోవడమే. కట్ చేసుకొని తొడిమెలు తీసేస్తున్నాం. ప్రాసెస్ ఈజీగా కావాలంటే నేను కట్ చేసేస్తాను. Thank ఇట్లా కట్ చేసుకోవాలా. కట్ చేసుకొని దాని తర్వాత తురుముకుంటే ఇంకా ఈజీగా ఉంటుందన్నమాట. మేమైతే త్రీ మ్యాంగోస్తో పెడుతున్నాం. సో అత్తమ్మ చేస్తుంటుంది, అంతలోపల ఇవన్నీ కట్ చేసి పెట్టేస్తా. తినేటప్పుడు చాలా బాగుంటుంది, తురిమేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది.
మా తుడుము ఇది పాతది కాబట్టి బాగా వచ్చేస్తుంది కాబట్టి మేము ఇదే వాడుతున్నాం.
అబ్బ వాళ్ళ కాలం నుంచి ఉంటుంది మా అత్తమ్మ వాళ్ళ అత్త వాళ్ళ అత్త వాళ్ళ అంతేనా?
మా అత్తమ్మ అత్త
అత్తమ్మ వాళ్ళ అత్త. తురిమి తురిమి నాకు కూడా వస్తున్నాయి. ఎండలు చాలా ఉన్నాయి.
ఎండలో చూడండి,
ఇది ఎండల కాలంలోనే దొరుకుతాయి కాబట్టి ఎండలు ఉన్నప్పుడే పెట్టుకుంటే బాగా ఎండుతాయి. ఎండినాక ఒక రెండు నెలలన్నా నిలువ ఉంటాయి అత్తమ్మ. ఎన్ని రోజులు నిలువ ఉంటాయి అత్తమ్మ ఇవి?
ఎండలో
ఎన్ని రోజులైనా ఉంటాయంటే ఆల్మోస్ట్ వన్ ఇయర్. ఇప్పుడు రేగోడలు ఎట్లయితే నిలువ ఉంటాయో సేమ్ అదే అట్లనే, కానీ ప్రాసెస్ డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది.
మనం ఈ ఉప్పులు కూడా కట్ చేసి ఎండబెట్టి ఒక డబ్బాలో పెట్టుకుంటే మనం ఎప్పుడైనా మామిడికాయ పప్పు కొంచెం పచ్చడి ఏదన్నా కూరల్లో వేసుకోవాలంటే వేసుకోవచ్చు.
ఓకే, అట్లా కూడా చేసుకోవచ్చు అంట. ఆ తలలు ఉన్నాయా, తీసేసినావా? ఉన్నాయా?
అయిపోయింది.
మా కెమెరామెన్ వచ్చి రెడ్డమ్మ. తలలు పెట్టిందో లేదో వీడియో అవుట్పుట్ వచ్చినాక చెప్తా.
ఇవి ప్రెగ్నెంట్ లేడీస్కి నోటికి బాగా రుచిగా ఉంటాయి, ఎందుకంటే వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. అప్పుడు వాళ్ళకి పుల్ల పుల్లగా తీయ తీయగా తినాలనిపిస్తుంది కాబట్టి బాగుంటాయి. నెక్స్ట్ వచ్చి
ఉప్పు, కారము, చక్కెర, ఉప్పు, జీరా ఇవైతే యూజ్ చేస్తున్నాం. కారం వచ్చి మనము ఫస్ట్ ఒక టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాం.
కొంచెం చాలు, ఎక్కువ చాలు చాలు.
ఎక్కువ కారంగా ఉంటే తినలేం కాబట్టి ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది.
కొంచెం
మూడు మామిడికాయలకి ఏముంది కాబట్టి కొద్దిగా ఉప్పు వేస్తున్నాను.
కొంచెం ఉప్పు
ఉప్పు కూడా ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాము.
వేసుకో,
మనకి చక్కెర మాత్రం ఎక్కువ పడుతుంది. ఐదు మామిడికాయలకి పావు కేజీ చక్కెర పడుతుంది. ఇప్పుడు మనం మూడే వాడాం కాబట్టి మనం పావు కేజీకి తక్కువ వేసుకోవచ్చు.
సరిపోయింది.
షుగర్ వేస్తున్నాను.
తినని వాళ్ళు sugar తినకూడదు.
One two three four five six six tablespoons sugar వేస్తున్నాను. జీలకర్ర వచ్చి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం కేసర్ కలర్ వేస్తున్నాము, ఎక్కువ లేదు, జస్ట్ కొంచెం. ఇది జస్ట్ ఊరికే చూడ్డానికి కలర్ఫుల్గా కనపడడం కోసం కొంచెం కలర్ వేసుకుంటాం. ప్లాస్టిక్ కవర్ కానీ లేకపోతే బట్టలకు వచ్చే కవర్లు కానీ ఏవైనా తీసుకొని నేనైతే బాగా కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత ఇలా అయితే కట్ చేసుకొని ఇంకేముంది, వడబెట్టడమే. స్టార్ట్ చేద్దాం. ఇట్లా వడలాగా పెట్టుకొని ఎండలో ఆరబెట్టేసుకోవాలి. ఇవి పల్సగా పెట్టుకోవాలి, మందంగా పెట్టుకోకూడదు. ఇట్లా బాగా రౌండ్గా చేసుకోవాలి. మధ్యలో హోల్స్ అట్లా ఏం పెట్టుకోవాల్సిన పని లేదు. పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి, మేమైతే పెట్టుకోవట్లే. మా అత్తమ్మేమో బాగా ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి ఎంతెంత పెద్ద పెద్ద వడలు పెట్టిందో చూడండి. మనకు చిన్న ఎక్స్పీరియన్స్ కాబట్టి చోట చోట వడలు. ఇవి బాగున్నాయి, ఇవి బాగున్నాయి, కామెంట్ చేయండి. మా అత్తమ్మ కష్టపడి పెడుతుంటే నేను కష్టపడి తింటున్నా. రెండు పనులే కదా అత్తమ్మ. మామిడికాయలకి వీటితో కలిపి ట్వంటీ ఫోర్ వడలు వస్తాయి. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మూడు మామిడికాయలకి ట్వంటీ ఫోర్ వడలు వచ్చినాయి.
టూ డేస్ తర్వాత మనము వీటినన్నిటిని ఇట్లా పీల్ చేసుకొని మామిడికాయ వడ రెడీ అయిపోతుంది. ఇటు పక్క ఎండబెట్టేసుకోవాలి. ఇప్పుడు వెరీ టేస్టీ.
టేస్టీ అండ్ యమ్మీ మామిడికాయ వడ రెడీ అయిపోయింది. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ టు రమ్యాస్ కిచెన్.